పిలేట్ స్టోన్ అని పిలిచే ఈ పురాతన రాయి క్రైస్తవ చరిత్రలో అత్యంత ముఖ్యమైన పురావస్తు ఆధారాలలో ఒకటి. ఇది బైబిల్లో చెప్పబడిన వ్యక్తి పోంటియస్ పిలేట్ నిజంగా ఉన్నాడని నిరూపించే ఏకైక ఆధారంగా నిలుస్తుంది. ఈ రాయి ఎనభై రెండు సెంటీమీటర్లు సార్లు అరవై ఐదు సెంటీమీటర్లు పరిమాణంలో ఉన్న ఒక సున్నపురాయి ముక్క. దానిపై రోమన్ లాటిన్ భాషలో Pontius Pilate, prefect of Judah అని చెక్కబడి ఉంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇజ్రాయెల్లోని పురాతన నగరం సీజరియా మారిటిమాలో ఇటాలియన్ పురావస్తు శాస్త్రవేత్తలు ఈ రాయిని కనుగొన్నారు. దీనిని ఒక నాటకశాల యొక్క మెట్టుగా ఉపయోగించబడింది. శాసనం. ఈ రాయిపై ఉన్న పూర్తి వాక్యం డిస్ A U G U S T I S T I B E R I E U M Pontius Pilatus P R A E F E C T U S I U D A E A E D A V I T. దీని అర్థం అగస్టస్ దేవుళ్లకు టిబేరియం ఆలయంను యూదయ రాష్ట్ర ప్రిఫెక్ట్ పోంటియస్ పిలేట్ అంకితం చేశాడు. ఈ శాసనం ద్వారా పిలేట్ రాజు టిబెరియస్ గౌరవార్థం ఒక ఆలయాన్ని నిర్మించాడని తెలుస్తోంది. ఈ రాయి పోంటియస్ పిలేట్ చరిత్రలో నిజంగా ఉనికిలో ఉన్నాడని స్పష్టంగా నిరూపిస్తుంది. బైబిల్లోని ఆయన పాత్రకు ఇది పురావస్తు ఆధారంగా నిలిచింది. ఈ శాసనం పిలేట్ను ప్రిఫెక్ట్గా పేర్కొన్న మొట్టమొదటి చారిత్రక ఆధారం. ప్రస్తుతం ఈ రాయి జెరూసలేంలోని ఇజ్రాయెల్ మ్యూజియంలో భద్రపరచబడి ఉంది. ఈ పురావస్తు ఆవిష్కరణ బైబిల్లోని చరిత్రకు మరింత విశ్వసనీయతను చేకూర్చింది.